అండి అందరికీ వచ్చేసి అయితే మనకైతే రైతు భరోసా నిధుల కోసం అయితే రైతులైతే ఎంతో ఆసక్తిగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి రైతు భరోసా నిధులు ఎప్పుడు ప్రారంభమైతే కావడం జరుగుతుంది అనే పూర్తి వివరాలు అయితే లభిస్తాను. అలాగే వచ్చేసి ఎవరైతే రైతన్నలు ఉన్నారో చాలా ఆసక్తిగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. ఎప్పుడే ఎప్పుడని ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో రైతుల ఖాతాలోనైతే డబ్బులు అయితే నిధులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మనకు ఎప్పుడా అని చూసుకున్నట్టయితే ఈ వీడియోలో వచ్చేసి మనకు అఫీషియల్ అయితే న్యూస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ప్రెస్ నోట్ ద్వారా. ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపెడతాను. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, మనకు ఏదైతే పెట్టుబడి సాయం కింద ఇచ్చే రైతు భరోసా కింద ఇస్తున్నారో ఆ వారికైనా ఆలస్యం అందుకేనా అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకు ఆలస్యం అవుతుంది? తెలంగాణలో రైతులకు వచ్చేసి ప్రస్తుత వానాకాలం సీజన్లో వర్షాలు స్పష్టంగా కురవడంతో స్పష్టంగా వ్యవసాయ పనిలో మునుగనున్నారు. అయినట్టు రైతులు వీరి సాగుపై దృష్టి పెట్టి పనులు ఉండగా ఆ ఆగట్టలేక రైతులైతే ఇప్పటికే పెట్టు పంటలైతే సాగు చేశారు. ఈ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాలకు పంటలు సాగు చేస్తున్నారు. కానీ వానాకాలం సీజన్ ప్రారంభమైనప్పటికీ కూడా రైతు భరోసా నిధులు ఏవైతే ప్రభుత్వం ద్వారా ఇస్తున్నారో పెట్టుబడి సాయం కింద ఇచ్చే రైతులకు పంటల సాయం ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా ఇంకా అందలేదు. పంటల సాయాన్ని ప్రభుత్వం అయితే ఈ సీజన్కు ఉందే ఇస్తే రైతులకు ఉపయోగించబడుతుంది ఉంటుంది అని అయితే భావిస్తున్నారు. వ్యవసాయ పనులకైతే అవజే అవసరాలు అయితే చాలా ఉంటాయి కాబట్టి పెట్టుబడి సాయం కింద ఇచ్చే ఖర్చులు ఏవైతే ఉన్నాయో పంటల సాయంగా ప్రభుత్వం అయితే రైతు భరోసా ద్వారానైతే అందిస్తుంది. అయితే చాలా మంది రైతు రైతులు అయితే ఎదురు చూడడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, అభిప్రాయ సేకరణ వచ్చేసి అయితే గత ప్రభుత్వం rythu Bandhu పథకం ద్వారా ఏదైతే ఉందో ఇది అందరికీ తెలిసిన విషయమే. దాంతో ప్రస్తుతం వచ్చేసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం rythu Bandhu స్థానంలో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొచ్చింది. గత ప్రభుత్వం rythu Bandhu కింద ఎకరాకు పదివేల రూపాయల చొప్పున సహాయం చేసింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ద్వారా ఎకరాకు పదిహేను వేల రూపాయలు సాయం అందజేయనుంది. రైతు భరోసా పథకంలో వచ్చేసి మార్పులు చేపట్టులు అయితే చేసేందుకైతే రాష్ట్ర వ్యాప్తంగానైతే రైతుల నుంచి అయితే అభిప్రాయ సేకరించినట్లయితే తెలుస్తుంది. రైతు భరోసాకు కట్ ఆఫ్ ఇక్కడ చూసుకోవచ్చు. రైతు భరోసా పథకంలో రైతులకు పంట సమయం ఏదైతే ఉందో అందించడానికైతే ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, ఇక్కడ వ్యవసాయ రైతులకు మాత్రమే ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వారికే సాయం అయితే అందించాలని అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ఈ వచ్చేసి నిధులు ఏవైతే ఉన్నాయో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ నుంచి అయినా లేకపోతే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే ప్రారంభమయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. మరి ఇది సంగతి. ఛానల్ ఎవరైతే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వద్దు అనుకుంటే ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.